దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. గమనించినట్లయితే కనుక ప్రభువు సెలవిస్తున్నదేమనంటే, తన యొక్క కోపము జస్ట్ నిమిషమే ఉంటుందంట, అయితే ఆయన యొక్క దయ ఆయుష్కాలమంతయు కూడా నిలుస్తుంది అనేసి ప్రభు సెలవిస్తున్నారు. మనం చూసినట్లయితే కనుక ఇశ్రాయేలు ప్రజలు వారు కనానుకు చేరే ఆ యొక్క విషయంలో దేవాతి దేవుడు వారు చేసినటువంటి కొన్ని అతిక్రమ క్రియలను బట్టి దేవుడు ఆ యొక్క అరణ్యంలో కోపపడ్డాడు. అది నిమిషం మాత్రమే ఉండింది. అయితే ఆయన యొక్క దయ ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల జీవితాంతము కూడా ఆయన యొక్క దయ ఉండిందండి. గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, మనము మన జీవితాలలో కొన్ని దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తుంటాము, ఆయనకు కోపం రప్పించేటటువంటి కార్యాలు కొన్ని చేస్తుంటాము. అయితే ఆయన నిజముగా మన ఎడల నిమిషం మాత్రమే కోపడే దేవుడై ఉన్నాడు. అయితే అంతగా మనము అతిక్రమ క్రియలు చేసినప్పటికీ కూడా ఆయన యొక్క దయను మనం చూసినట్లయితే కనుక అది విలువ పెట్టి కొనలేనిది, అది ఇంత అంత అని చెప్పేసి చెప్పలేనిది. ఆయన యొక్క దయ మన జీవితాంతము మన ఆయుష్కాలం అంతయు కూడా ఉన్నదండి. గమనించండి, దేవుని యొక్క దయ గొప్పది, దేవుని యొక్క కృప గొప్పది, దేవుని యొక్క మాట బహుబలమైనది, బహు గొప్పది. కాబట్టి ఆయన కోపం నిమిషం మాత్రమే ఉన్నా కూడా ఆయన దయ ఆయుష్కాలం అంతా చూపేటటువంటి దేవుడు. కాబట్టి ఆయన యొక్క కోపమును మనం రేపక సంపూర్ణముగా ఆయన దయ కొరకు మాత్రమే మనం అర్థించినట్లయితే గనక, సంపూర్ణముగా ఆయన యొక్క దయ కొరకు మాత్రమే మనం ప్రయాసపడినట్లయితే గనక అది మనకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, మీరు నిమిషం మాత్రమే కోపపడే దేవుడువు తండ్రి, మీ దయ ఆయుష్కాలం అంతా నిలుస్తుంది అని లేఖనం సెలవిస్తూ ఉంది నాయన. అవును ప్రభా, స్తోత్రములు. దయతో నా తండ్రి దేవా, మీ యొక్క దయ ఆయుష్కాలం అంతయు మాకు మీరు దయతో అనుగ్రహించండి, కృప చూపించండి, దీవించి ఆశీర్వదించి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.